చట్టం ముందు అతడు దోషి, పోలీసుల వెర్షన్లో అతడు పైరసీ దొంగ. సినీ ఇండస్ట్రీ పెద్దల దృష్టిలో అతడు కరుడుగట్టిన నేరస్తుడు. కానీ సామాన్యులకు అతడు చిన్నపాటి దేవుడు. ఉన్న వాళ్లను కొట్టి లేని వారికి పంచే రాబిన్ హుడ్లా కీర్తిస్తున్నారు ప్రజలు. ibomma ravi ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో టాక్ ఆఫ్ the టౌన్గా మారాడు. ఎవరైనా దొంగ దొరికితే చట్ట ప్రకారం శిక్షించండి అని అన్ని వర్గాల నుంచి వచ్చే మాట. కానీ iBomma రవిని చట్టం దొంగ అంటుంటే దేవుడిగా కీర్తిస్తుంది ప్రేక్షకుల లోకం. అతడు తమ దృష్టిలో హీరో అని, అసలు విలన్ టాలీవుడ్ అనే పాయింట్తో iBomma రవికి అండగా నిలుస్తున్నారు కొందరు ప్రేక్షకులు. తాజాగా ఖమ్మంలో ఓ ఆటో డ్రైవర్ తన వాహనంపై ఏకంగా ibomma ravi ఫోటో వేయించాడు. తెలంగాణ రియల్ హీరో ibomma ravi అంటూ అక్కడ రాసుకొచ్చాడు. ప్రజెంట్ ఈ వీడియో ఇంటర్నెట్లో వైరల్గా మారింది. ఈ రేంజ్లో iBomma రవికి సపోర్ట్ వస్తుందని పోలీసులు, ఇటు టాలీవుడ్ పెద్దలు కూడా ఊహించలేదు. రవిని హీరోగా చూడటాన్ని ఇండస్ట్రీ ఖండిస్తోంది. iBomma రవిని సోషల్ మీడియా దేవుడిగా చూడడం మానుకోవాలని విజ్ఞప్తి చేస్తోంది. తెలుగు ప్రజలు ఒక్కసారి అభిమానించడం మొదలు పెడితే ఎప్పటికీ వదిలిపెట్టరు. ఇది ఠాగూర్ సినిమాలో ఓ పోలీస్ పాత్ర చెప్పే డైలాగు. అది సినిమా హీరోలైనా, రాజకీయ నాయకుడైనా, ఇంకెవరైనా. అదే విషయం మరోసారి రుజువు కాబోతుందా?